దాన్ని ఇంకా
రాసింది కదా, 3, 1.5 సంవత్సరాలు మహాభారతం. మూడు రచయితలు రాస్తానే ఉంటారు.
ఓం నమః శివాయ. శ్రీ కామాక్షి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంనకు శ్రీ స్వామివారికి త్రినేత్రంతో కూడినటువంటి నుదుటిన నామం, కామాక్షి అమ్మవారికి బొట్టు మరియు ముక్కర బంగారుతో కూడినటువంటివి 49 గ్రాములు, సుమారు విలువ 5,60,000తో కూడినటువంటివి సమర్పించారు. ఉభయదాతలు శ్రీ కోటు సుధాకర్ రెడ్డి, శ్రీమతి వాయుసుత గారు.
సంగం వాస్తవ్యులు యాక్టివ్.
వాస్తవంగా సంగం వాస్తవ్యులు, ప్రస్తుతం నెల్లూరులో నివసిస్తున్నారు. వారికి అనేక అనేక ధన్యవాదములు. ఈ స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.